Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలనేది అయితే తెప్పిస్తానండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలనేది తెప్పిస్తాను. ఈ రోజు మీ ముందుకు ఒక లగ్జరీ వెహికల్ తీసుకురావడం జరిగింది. BMW 5 series vehicle అండి. 2015 మోడల్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. 31,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీని కంప్లీట్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. నేను మొత్తం చెక్ చేసినాను. చెక్ చేసిన తర్వాతనే ఈ వెహికల్ వీడియో అయితే చూస్తున్నాను. లగ్జరీ వెహికల్ కాబట్టి మనం ప్రతిదీ చెక్ చేసుకుని అయితే వీడియో తీయాల్సి వస్తుంది. అందుకనే ప్రతిదీ చెక్ చేసిన ఈ వెహికల్ది చాలా అంటే చాలా బాగుంది. 2015 model BMW 5 series 520d vehicle అయితే 100% ఒరిజినల్ వెహికల్ అండి. టైర్ చూసుకుంటే టైర్స్ మొన్ననే సీల్ టైర్స్ అయితే ఏపీఎం అయితే జరిగింది. 31,000 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి ఇది ఒకసారి. ఒకసారి చూడొచ్చండి మీరు వెహికల్ ఇది. BMW 5 series 520d అండి వెహికల్. 2015 మోడల్, 100% ఒరిజినల్ బండి అండి. సెకండ్ ఓనర్ బండి. 31,000 అయితే రీడింగ్ జరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బ్లాక్ కలర్ వెహికల్ అండి. ఇది 2015లో న్యూ షేప్ వెహికల్ అండి ఇది. దీనిలో హెడ్ లైట్స్ అయితే చేంజ్ అవుతాయి. ఓల్డ్ షేప్ వెహికల్ అయితే హెడ్ లైట్స్ అయితే చేంజ్ కావు. ఇది న్యూ షేప్ వెహికల్ కాబట్టి హెడ్ లైట్స్ అయితే చేంజ్ అవుతాయండి వెహికల్కి. హెడ్ లైట్స్ అయితే చేంజ్ అవుతాయి. ప్లస్ వచ్చేసి మీకు లోపల క్లస్టర్ మీటర్ అనేది వస్తుంది. క్లస్టర్ మీటర్స్ అని వస్తుంది. వెహికల్ అయితే 100% ఒరిజినల్ బండి అండి. టైర్స్ చూడండి, టైర్స్ అయితే సీల్ టైర్ అయితే వేయడం జరిగింది. రీసెంట్గా సీల్ టైర్స్ అయితే వేయడం అయితే జరిగిందండి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ట్యాన్ సీట్స్ ఉన్నాయి. ట్యాన్ కలర్ ఇంటీరియర్ అయితే ఉంది మొత్తం వెహికల్. ఒకసారి చూడొచ్చు మీరు. లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి మొత్తము. లెదర్ ఇంటీరియర్ అయితే ఉంది వెహికల్కి. ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను మొత్తము, ఒకసారి చూడండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే 100% ఒరిజినల్ అండి. ఇది గేర్ ట్రాన్స్మిషన్, కీలెస్ ఎంట్రీ అండి. దీని కీ ఒకటే ఒక 50,000 అయితే పడుతుందండి వెహికల్. కీ ఒకటే, బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు వెహికల్ అయితే ప్రజెంట్ స్టార్టింగ్లో అయితే ఉందండి వెహికల్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఇది న్యూ షేప్ అయితే మీటర్ అయితే చేంజ్ వస్తుందండి. క్లస్టర్ మీటర్ అయితే వస్తుంది వెహికల్కి. దీని డిస్ప్లే కూడా డిస్ప్లే వస్తుంది దీనికి. మన సెల్లులోకి ఏ విధంగా డిస్ప్లే అయితే వస్తుందో ఇది కూడా ఆ విధంగా డిస్ప్లే అండి వెహికల్కి. వెహికల్ అయితే 100% ఒరిజినల్ వెహికల్. చూడొచ్చు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది వెహికల్కి. ఇది గేర్ రాడ్ అండి, ఆటోమేటిక్ గేర్స్. ప్రజెంట్ ఇది పార్కింగ్ మోడ్ అయితే ఉంది. బటన్ ప్రెస్ చేసి మనం డ్రైవ్ మోడ్, ఇప్పుడు ప్రజెంట్ మనం డ్రైవ్ మోడ్లోకి అయితే వెళ్ళొచ్చు. ప్లస్ ఇక్కడ ఈ విధంగా ప్రెస్ చేస్తే రివర్స్ మోడ్లోకి అయితే వస్తుంది వెహికల్.
ఇప్పుడు ప్రజెంట్ న్యూట్రల్ అయితే ఉంది. నేను పార్కింగ్లో అయితే పెట్టేసినాను వెహికల్కి. మనము మ్యూజిక్ సిస్టమ్ యొక్క ఆపరేటింగ్ అనేది ఇక్కడ నుంచి అయితే వస్తుందండి వెహికల్కి. ఇది టోటల్ మ్యూజిక్ సిస్టమ్ యొక్క ఆపరేటింగ్ అయితే వస్తుంది, చూడొచ్చు. ఇవి ఏసీ ఆపరేటింగ్ మొత్తం, ఏసీ యొక్క, వెహికల్ యొక్క ఆపరేటింగ్ మొత్తం అనేది. మీకు ఏదైనా మీ మొబైల్స్ కానీ అవి కానీ పెట్టాలనుకుంటే ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే ఇవైతే ఆన్ అయిపోతాయి. ఇక్కడ మొబైల్స్ అవన్నీ పెట్టుకోవచ్చు అండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి వెహికల్కి. సన్ రూఫ్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు సన్ రూఫ్ యొక్క బటన్. బటన్ ప్రెస్ చేసినామంటే ఫస్ట్ సీలింగ్ అనేది ఓపెన్ అవుతుంది. దాని తర్వాత సన్ రూఫ్ అనేది ఓపెన్ అవుతుంది వెహికల్కి. సగమే ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేస్తున్నాను, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అన్నట్టు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎయిర్ బ్యాగ్స్ కూడా సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. వెహికల్ 100% ఒరిజినల్ లెదర్ ఇంటీరియర్ అయితే ఉంది వెహికల్. లెదర్ ఇంటీరియర్ అయితే వెహికల్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు మీరు ఇంటీరియర్ ఏ విధంగా ఉన్నది కూడా. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. లగ్జరీ వెహికల్ అండి ఇది. లగ్జరీ అంటే లగ్జరీ వెహికల్. ఇప్పుడైతే నేను వెహికల్ ఇంజిన్ అయితే ఆఫ్ చేస్తున్నాను. 100% ఒరిజినల్ బండి అండి. టోటల్ లెదర్ ఇంటీరియర్ అయితే ఉంటుంది వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. ట్యాన్ కలర్ ఇంటీరియర్ మొత్తము 100% ఒరిజినల్ బండి. మీకు ఎయిర్ బ్యాగ్స్ కూడా ఎక్కడెక్కడ వస్తున్నాయో కూడా చూపిస్తాను, చూడొచ్చు ఒకసారి మీరు. టోటల్ ఒరిజినల్ బండి అండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను మీకు, చూడొచ్చు. ఇక్కడ వెహికల్ యొక్క సైడ్ లుక్, మీకు డిక్కీ స్పేస్ ఏ విధంగా ఉంటుందని కూడా చూపిస్తాను వెహికల్ని. డిక్కీ స్పేస్ అయితే చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా వస్తుందండి వెహికల్కి. మీకు ఎంత లగేజ్ కావాలంటే అంత లగేజ్ అయితే పెట్టుకోవచ్చు డిక్కీలో. ఇది స్టెప్నీ అండి ఇది మీకు. एक बार इसका కవర్ खोलो ना. ఒకసారి చూడొచ్చు మీరు, స్టెప్నీ కూడా చూడొచ్చు మీరు. ఇది స్టెప్నీ, ఇది వెహికల్ యొక్క స్టెప్నీ ఇది. బండి అయితే టోటల్ ఒరిజినల్ అండి. బండి అయితే టోటల్ ఒరిజినల్. వెహికల్ యొక్క సైడ్ లుక్ ప్రతిదీ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు.
ఇక్కడ మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి లెఫ్ట్ సైడ్లో అయితే. ఇక్కడ డోర్ కింద అయితే చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి వెహికల్కి. గ్లాసులు అనుకోండి, ప్రతిదీ కూడా కంపెనీ నుంచి వచ్చినట్టుగా ఉన్నాయండి. ఏవి కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఏవి కూడా అయితే చేంజ్ కాలేదు. భయ్యా, భయ్యా. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. BMW 2015 model, 5 series vehicle, luxury line top end model అండి ఇది. Luxury line vehicle, top end model vehicle. చాలా అంటే చాలా బాగుంది. 31,000 అయితే రీడింగ్ అయిందండి, ఒరిజినల్ రీడింగ్. దీనికి కంప్లీట్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్ అవుతుంది. నేను మొత్తం చెక్ చేసినాను. చెక్ చేసిన తర్వాత ఈ వీడియో అయితే తీస్తున్నాను. 100% ఒరిజినల్ బండి అండి. Second owner vehicle, 100% original vehicle. Tyres వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. లగ్జరీ ఇది 2015లో న్యూ షేప్ వెహికల్ అండి. దీనికి లైట్స్ అయితే చేంజ్ అవుతాయి, హర్మన్ స్పీకర్స్ అయితే వస్తాయి వెహికల్కి. 100% ఒరిజినల్ బండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 17,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 17,75,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ ఇప్పుడు కొత్తది తీసుకోవాలంటే మినిమం నుంచి 60 నుంచి 70 లక్షల మధ్యలో అయితే ఉంటుందండి వెహికల్. ఇప్పుడు కొత్త బండి అయితే ఇప్పుడు సెకండ్స్లో కాబట్టి మీకు 17,75,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉందండి. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.